No more bound by Y S R. కార్యకర్తలు చెప్తాను, ఇట్లా రోగుల్ని వదిలిపెట్టద్దండి, ఉతికి ఆరేయండి. ఏదా నీచంగా మాట్లాడుతారు అందరినీ, ఎప్పుడు ఇంట్లోంచి బయటకు వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. ఈ అబ్బా ఈ రోజు వచ్చిందిరా నీకు? మీ ఇష్టం చెప్తే చాలా అందరూ ఇంట్లో మీ ఊర్లో అడుగు, ఎవరో ఇచ్చారో చెప్తారు, చెప్పురా అడుగురా, ఇంకా చాలా చెప్పకుండా మానుకోరా. ఏడుపు అంటే ఏడుపు, మా ఇంట్లో ఆడవాళ్ళు, మా వాళ్ళు ఎట్టుకొచ్చి నా కొడుకులు, మా ఇంట్లో మా కోడళ్ళు, మా భార్య, నా కొడుకు, ఎంతమంది రా శోభ పెట్టినాం మా ఇంట్లో. నేనుగా వదలరే నిన్ను పేర్లి పేర్ని నానిగా, నేను ఆడొచ్చి కొడితే కూడా ఎవరు లేరు నీకు, నాకు తెలుసు. సిగ్గులా ఏడుస్తాను. ఆడోళ్ళు ఆడోళ్ళు అండి, వీళ్ళంతా ఆడోళ్ళు కాదు. పవన్ కళ్యాణ్ పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారి వాళ్ళు భార్యలు ఆడోళ్ళు కాదు. నీ బుద్ధి వచ్చిందా నీకు? దరిద్రం నా కొడక్క, రక్తం చుక్కలేదురా నీకు. మానుకోరాలే, సరెండర్ కాకపోతే నువ్వు చేయకపోతే, నేను చేయలేదు కాబట్టి సరెండర్ చేయలేదు. ఎస్పీకే ఫోన్ చేసి నేను సరెండర్ అయినా, చేయని దానికి నేను సఫర్ అయినా. నేను సఫర్ అయితే బాలే, నా కొడుకు సఫర్ అయినాడు, నా మనవళ్ళు మనవరాలు కూడా సఫర్ అయినారు. నీకు అసలు ఫ్యామిలీ ఉందరా? ఈ బుద్ధి మాట్లాడతావు ఆడపిల్లల గురించి, ఆడవాళ్ళ గురించి. ఈ అబ్బా అక్కడ ఎన్ని ఓట్లు ఓడిపోయినావు నువ్వు తెలుసా నీకు? దా ఎన్ని ఓట్లతో ఓడిపోయినారా? యాభై వేలు చిల్లరలో ఓడిపోయినావు. నువ్వేమన్నా బాగు చేసి ఇట్లా ఓడిపోతావా? ఇట్లా ఓడిపోతావరా? ఇదిగో నీ ఓటర్లు ఇది ఎన్ని పడినాయా? యాభై రెండు వేలు రా నీకు నీ మెజారిటీ. నువ్వు ఈ పొద్దు మాట్లాడతావు. బియ్యం అమ్ముకునేదా కొడక? బియ్యం అమ్ముకునేది యువత నీ భార్య పేరు పెడతానే బాధ వచ్చింది నీకా? ఇతరులు అంతా ఆడోళ్ళు కాదా? మీ వాళ్ళే ఫ్యామిలీని ఆడోళ్ళ. మీరు ఆడోళ్ళకు ఎంత నీచమా కొడుకులు అంటే చెప్పకూడదు. ఏంది నీ క్యారెక్టర్ ఉందా నీకు? నీ క్యారెక్టర్ ఉందరా నీకు? పనికి మళ్ళా కొడక మానుకో. నువ్వు చేయకపోతే పోయి సరెండర్గా. యాభై రెండు వేలుతారా నువ్వు? యాభై.